రాజముద్రతో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులకు ఇవ్వడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులో కలెక్టరేట్ కార్యాలయంలో రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలను ఆయన పంపిణీ చేశారు. పట్టాదారు పాస్ పుస్తకాల ఆవశ్యకత గురించి రైతులు, ప్రజాప్రతినిధులు మాట్లాడారు.
ఎకరాకు 20 లక్షల నష్టపరిహారం అందజేస్తామని నిర్ణయించారు. తర్వాత మేము రైతులు అండి, వ్యవసాయం ఆధారంగా బ్రతికే వాళ్ళని, ఈ నష్టపరిహారం మాకు కుదరదని ఎంపీ గారి దగ్గరికి, ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఆర్డీఓ శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి విన్నవించుకుంటే వారు వెంటనే స్పందించి రైతులకు ఆనందంగా 20 లక్షల నష్టపరిహారం నుండి 28 లక్షలు చేశారు. ఈ విధంగా చేసినందుకు మా గ్రామ ప్రాంత రైతులందరూ కూడా వాళ్ళకి చాలా రుణపడి ఉన్నాము. ఈ గుంటూరు ఛానల్ ప్రాజెక్ట్ అనేది కొన్ని సంవత్సరాల నుంచి కల అన్నమాట అందరికీ కూడా.
టీవీలో నాకు కిసాన్ వచ్చాను చిన్న డబ్బులు పడతా ఉన్నాయి. ఇది మోడీ డబ్బులు అనేవాళ్ళు వాటిని. అనేక మెసేజ్లు వస్తుంది. ఈ మధ్యకాలం ఎంత బాగా చూసామంటే అండి, ఈ కార్యక్రమాన్ని పెట్టారంటే ఇప్పుడు మోడీ గారు పెట్టారంటే 2014లో Digital India Land Records Modernisation Programme అని చెప్పి పెట్టారయ్యా. నిజంగా చూస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చిన తర్వాత, అప్పట్లో ఈయన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే 98లో ఈ సేవా కేంద్రం అట్లా పెట్టారయ్యా. ఆయన మొదలు పెట్టారు అప్పట్లో డిజిటల్ కార్యక్రమాన్ని. మోడీ గారు వచ్చి 2014 తర్వాత అయ్యా ఇది దేశవ్యాప్తంగా సుమారు 750 మిలియన్లు అంటే సుమారుగా కొన్ని కోట్ల ఎకరాలని చేశారు డిజిటలైజేషన్. 15 కోట్ల మందికి పాస్ పుస్తకాలు ఇచ్చారంటయ్యా.
మహిళా రైతులని కూడా చూడకుండా నేను రాజధానిలో ఉన్న, అమరావతిలో ఉన్న రైతుని నేను. రైతుల్ని ఏ విధంగా గత ప్రభుత్వంలో వేధించారు. మనం మన ల్యాండ్ మన పేరు మీద లేకుండా మా నాన్నగారు నాకిచ్చిన నా భూమి పైన గత ప్రభుత్వం వాళ్ళ మొహాలు, వాళ్ళ ఫోటోలు పెట్టారు. అంటే నా ఆస్తి పైన వాళ్ళ హక్కేంటి? రాజముద్ర ఉండాలని చెప్పి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పుస్తకాన్ని మేము సెల్యూట్ చేస్తున్నాం ప్రతి ఒక్క రైతులు కూడా. ఎందుకంటే ఇది మా హక్కు, ఇది మా పొలం.
ఏ పార్టీలు వచ్చినా వస్తా ఉంటాయి, వెళ్ళిపోతా ఉంటాయి. రైతు ఉంటేనే రాజ్యం, రైతే రాజు. కాబట్టి రైతుల హక్కుల్ని ఏ పార్టీలు వచ్చినా కూడా హరించే ఇదే లేదు. కాబట్టి ఈ రోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన కూటమి ప్రభుత్వం రైతులకి ఎప్పుడుగా అండగా ఉంటుంది. రైతే
ఈ డిజిటల్ సర్వేలో వచ్చే ఈ డిజిటల్ సర్వే స్టోన్స్ మీద ఎప్పుడైతే ఆ పాత ప్రభుత్వం నాయకుడు ముద్రలుండి అట్లాగే పాస్ పుస్తకాల మీద ముద్రలు ఉన్నాయో ప్రజలందరూ కూడా మా ఆస్తులన్నీ ఎప్పుడైనా ఏ నిమిషంలో అయినా ఎక్కడైనా తాకట్టు పెట్టచ్చు అనే భయభ్రాంతులకు లోనైనప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భరోసాతో ఆయన చెప్పిన మాట నిలుపుకొని ఏ విధంగా రాజముద్రతో మీకు ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకాలు గౌరవ కేంద్ర మంత్రివర్యులు చేతుల మీదుగా అందిస్తున్నారో ఇక్కడికి విచ్చేసిన రైతులందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తారు.
2024 ఎన్నికల్లో ప్రధానమైనటువంటి అంశం ల్యాండ్ టైటిల్ యాక్ట్. గతంలో ఎప్పుడు లేనటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చి ఇప్పుడే మన సోదరులు చెప్పినట్టుగా ఒక సెంటిమెంట్ని, తాతల కాలం నుంచి వచ్చినటువంటి ఒక వారసత్వాన్ని, ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి ఒక ఆస్తిని పూర్తిగా వాళ్ళ యొక్క మనసు మీద గాయపడేటట్టు చేసినటువంటి వైసీపీ పాలన అంతమొందాలి అంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు కావాలి అనేటువంటి ఒక ఆలోచనతో రైతాంగం మొత్తం కూడా కూటమి ప్రభుత్వానికి ఓటేసింది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నేను ఒక కలెక్టర్గా పనిచేశాను, రెవెన్యూ చట్టాలు కూడా నాకు తెలుసు. ఎవరు కూడా సాహసించలే. 1948లో ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ తెచ్చి జమీందారుల ఆధీనంలో ఉన్నటువంటి భూమి, జమీందారుల ఆధీనంలో ఉన్నటువంటి భూమి రైతులు సాగు చేసుకుంటుంటే ఎస్టేట్ అబాలిషన్ చేసి రైతులు పరం చేసినటువంటి ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా ఆయన బొమ్మలు వేసుకోవాలని ఆలోచించలే. 1956లో ఇనాం అబాలిషన్ యాక్ట్ వచ్చింది. ఆ రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వం కానీ రాజులు కానీ ఇచ్చినటువంటి కొన్ని కొన్ని గ్రామాలు ఇనాములుగా ఉంటే ఆ గ్రామాల్లో సాగు చేసుకుంటున్నటువంటి రైతు సోదరులకి 2/3 సాగు చేస్తున్నటువంటి ల్యాండ్లో రెండంతలు భాగం అంటే 2/3 భాగం ఇనాందారులకు ఇచ్చి ఒక భాగం యజమానులకు పెట్టినటువంటి చట్టంలో కూడా, రైతాంగానికి అంత మేలు చేసినటువంటి చట్టంలో కూడా ఆనాడు ఉన్న ముఖ్యమంత్రులు ఎవరు వాళ్ళ ఫోటోలు వేసుకోవాలనుకోలే.
దానికి ముందు ఒక రీసర్వేకి సంబంధించి ఒక రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. టోటల్ స్టేట్లో 16,800 గ్రామాలు ఉంటే 16,800 గ్రామాల్లో ఇప్పటి వరకు 6,700 విలేజెస్ అంటే 6,693 విలేజ్లు. సో 6,700 విలేజ్లు సుమారుగా రీసర్వే జరిగింది. ఈ 6,700 విలేజ్ల్లో ప్రభుత్వం కొలువు తీరిన వెంటనే గ్రామ సభలు కండక్ట్ చేసి, ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి లోన్స్ రావడం లేదు, అలాగే రేపు పొద్దున మనం ఇచ్చి వెల్ఫేర్ యాక్టివిటీస్ కూడాను పడవడానికి అవకాశం ఉండదు అని చెప్పేసి గ్రామ సభలు కండక్ట్ చేస్తే సుమారు 7.5 లక్షలు అర్జీలు మాకు వచ్చాయి 6,700 విలేజెస్లో. అంటే ఒక్కొక్క గ్రామానికి ఆన్ అన్ యావరేజ్ ఒక 150 వరకు సుమారుగా వచ్చాయి. కొన్ని దగ్గరలో 300, 400 కూడా వచ్చాయి ఒక్కొక్క విలేజ్కి అర్జీలు. అంటే రీసర్వే చేసిన తర్వాత మనకి ఏంటంటే తప్పులన్నీ కూడాను సో మినిమైజ్ అయ్యి ఒక ప్యూరిఫికేషన్ రికార్డ్ అయ్యి, అంటే రికార్డ్ ప్యూరిఫై అయ్యి ఆ రైతుకి మనం ఆ నిజమైన హక్కుదారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ పట్టాదారు పాస్ పుస్తకం మనం అందజేయాలి. ఆ ఉద్దేశంతో మనం రీసర్వే స్టార్ట్ చేస్తే దానివల్ల ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ తప్పులు జరిగాయి because of various reasons అండి. ఆ రీజన్స్ కూడా మనం ఇక్కడ మాట్లాడకూడదు. ఏవైతే రెక్టిఫై చేసి ఆ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలనుకున్నామో వాటన్నిటిని కూడా ఈరోజు టేకప్ చేశాం. టేకప్ చేసిన తర్వాత గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు ఎవ్రీ 2 మంత్స్కి, ఇప్పుడైతే ఇంకా ప్రతి నెల నేను మిమ్మల్ని రివ్యూ చేస్తాము, ఎట్టి పరిస్థితుల్లో రైతులు ఇబ్బంది పడకూడదు, ఫీల్డ్ లెవెల్లో వాళ్ళ నిజమైన హక్కుదారికి నిజమైన పట్టాదారు పాస్ పుస్తకం మనం అందించాలని చెప్పేసి ఉద్దేశంతో ఎవ్రీ 2 మంత్స్కి రివ్యూ చేసి ఈరోజు జాయింట్ ఎల్పిఎంలు, జాయింట్ ఎల్పీ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేసి ఈరోజు మీ అందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడానికి మేము
గతంలో వ్యక్తుల బొమ్మల కోసం పట్టాదారు పాస్ పుస్తకాల మార్పిడిపై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టారని కేంద్ర మంత్రి పెమ్మసాని అన్నారు.
తెలుసుకోవడమే నాకు కూడా ఆశ్చర్యకరంగా ఉంది. అంటే పాసు పుస్తకాలు అనేది మేము పుట్టక ముందు నుంచి ఉన్నటువంటి కార్యక్రమం. మళ్ళీ ఈరోజు కార్యక్రమం ఇది చేసుకుంటున్నాము అంటే దీనికి రెండు కారణాలు. ఒకటి, ఇలా చేసుకునే అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. రెండోది, భారతదేశంలో జరుగుతున్నటువంటి సంస్కరణలు. మీరు మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీ అందరికీ తెలుసు, ఎందుకంటే నాకంటే మీరే ఎక్కువగా అనుభవించారు. ఆ పాస్ పుస్తకాల మీద వారి బొమ్మ ఉన్నప్పుడు ఎంతోమంది బాధపడినటువంటి విషయం. అంటే బాధ పాస్ పుస్తకాలు మార్చడమే కాదు, ఆ రోజున సర్వే రాళ్ల కోసం దాదాపుగా 680 కోట్ల రూపాయలు, అదేవిధంగా ఈ పాస్ పుస్తకాలు మార్చడం కోసం అంటే వారి బొమ్మ వేసుకోవడం కోసం 15 నుంచి 20 కోట్లు దాదాపు సుమారుగా మొత్తం 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
700 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కేవలం ఒక వ్యక్తి అంటే ఆయనే శాశ్వతం అనుకొని ఆ విధంగా వేసిన విధానం. 700 కోట్ల రూపాయలతో ఎన్ని అభివృద్ధి చేసి ఆయన ఎప్పుడు మెడికల్ కాలేజీస్ ఇవన్నీ అడుగుతారు. 2-3 మెడికల్ కాలేజీలు అయిపోయి గ్రామాల్లో కొన్ని వందల గ్రామాల్లో రోడ్లు అయ్యాయి. సో రకరకాలుగా చేయొచ్చు, అయినప్పటికీ వారు చేశారు. ఏదేమైనప్పటికీ ఈ రోజున మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఈ విధానం కాదు, వ్యక్తులు శాశ్వతం కాదు, రైతులు శాశ్వతం, భూమి శాశ్వతం అనే ఉద్దేశంతో మళ్ళీ ఈరోజు మళ్ళీ దీనికోసం 15-20 కోట్లు ఖర్చు పెట్టినట్టున్నారు. ఈ ఖర్చు పెట్టాల్సి వచ్చింది, తప్పదు. ఈ ఖర్చు పెట్టడం ఇది ఒక విధానం. ఈ రోజు అందరికి ఇవ్వటం అనేది, అవేర్నెస్ చేయటం అనేది. దానికి.